హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. చూడండి, ఇగో రోజు బావి దగ్గరకు వచ్చిన, ఎందుకంటే మనది వరిచేనుకు కలుపు మందు కొట్టాలి. కలుపు బాగా విపరీతంగా పడ్డది. అయితే మందు కొడుతందుకు ఇప్పుడు బావి దగ్గరకు వచ్చిన, ఇగో పంప్ వేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనము మందు కొడుతందుకు వచ్చినాం కదా బావి దగ్గరికి. ఇప్పుడు కలుపు అనేది బాగా పుట్టింది. కలుపు మందు కొట్టడానికి ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ షాప్ నుంచి వెళ్ళి ఆస్మా ఒకటి తీసుకొచ్చాము. అదేవిధంగా అదాని కంపెనీ నుంచి వెళ్ళి మనకు దీని కాంబినేషన్గా ఇగో ఈ రెండు వాడాలి. ఈ రెండు వాడుతున్నాం. ఇంకోటి ఏంటంటే దాంతోపాటు ఇక్కడ ఎస్పెషల్లీ ఇక్కడ మన అగ్రి 82 ఈ వెస్టేజ్ కంపెనీ వాళ్ళు, ఇది వెస్టేజ్ కంపెనీ నుంచి వెళ్ళి ఇక్కడ ఏంటంటే ఈ వెస్టేజీలో అగ్రి 82 ఏం చేస్తుంది అంటే మనకు స్ప్రెడ్డరు, యాక్టివేటర్, వెట్టరు, ఇది మూడు విధాలుగా పనిచేస్తుంది. ఎందుకనంటే మనం ఇప్పుడు ఇదే కాదు, ఏ మందు కొట్టినా కానీ కొట్టినప్పుడు ఏంటంటే ఒక దగ్గర పడుతుంది, ఒక దగ్గర పడదు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఇది కలుపుకోవడం వల్ల మనకు మొత్తం స్ప్రెడ్ చేస్తుంది, యాక్టివేట్ చేస్తుంది, వెట్టర్ చేస్తుంది. ఇది అగ్రి 82. దీన్ని మనకు మన మామూలుగా అప్పుడు వెనకటి నుంచి ఏంటంటే వాళ్ళు గమ్ము అని అంటారు. ఇప్పుడు ఆ పర్పస్లో ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరైనా రైతు అనేటోళ్ళు ఖచ్చితంగా ఈ గమ్ము వాడొచ్చు, వాడాలి. వాడితే మీకు 100% రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనం ఇది మొత్తం ఐదు పంపులు చేసుకోవాలి. ఐదు పంపులు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ మనం అంతా ఒక దగ్గర మనం కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ కలిపి పెట్టుకుంటే ఏంటంటే మనం పంపుకి ఎంత ఐదు పంపులు చేసుకోవాలి కాబట్టి ఐదు పంపులకు కలిపి పెట్టుకొని మనం ఇగో ఇప్పుడు వాటర్ ఇప్పుడు ఏంటంటే మనం ఇగో ఈ మందులు అనేది ఒక దగ్గర మనం పోసి పెట్టుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఏంటంటే ఇది మొత్తం నాలుగు పంపులు చేసుకోమని చెప్పిండు. నాలుగు పంపులు చేసుకోవడానికి ఏంటంటే వాటర్ తీసుకున్నా, ఇందులో మొత్తం పోసేస్తున్నా. ఇది రెండు మొత్తం మన కాంబినేషన్ కాబట్టి ఈ రెండు కంప్లీట్గా ఒక దగ్గర పోసుకోవాలి. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే మనకి ఇగో చూస్తున్నారు కదా, ఈ గమ్ము కూడా మస్ట్ అండ్ షుడ్లీ ఇగో గమ్ము కూడా కలుపుకోవాలి. ఇందులో కలుపుకోవచ్చు, లేదనంటే మీరు పంపుతోటి కూడా ఎంత అయితే వేసుకుంటారో మనకు 100 ml లెక్క, ఇది 100 ml ఉంటుంది. ఈ మూత పంపుకు రెండు మూతలు, మూతన్నర మనం పోసుకోవాలి, అట్లయినా పోసుకోవచ్చు. ఇప్పుడు మనం మన పంపు డబ్బాలో ఇప్పుడు మనం మందు పోసుకోవాలి. ఇది ఏంటంటే మనం ఐదు పంపులు, నాలుగు పంపులు చేసుకోవాలి కాబట్టి అది మూత లేదు కాబట్టి అందాజు చొప్పున మనకు తెలుస్తుంది కాబట్టి వీటిలో అందాజు చొప్పున మనం పోసుకోవాలి. ఈ పోసుకున్నాక అంటే వాటర్ పోసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం ఒక బకెట్ వాటర్ పోసినాము. ఎందుకంటే ఫస్ట్ కొన్ని వాటర్ పోస్తే ఏంటంటే మందులో కలుస్తుంది. ఎందుకంటే పంపు మీద, ఆ మోటార్ మీద పడకుండా జాగ్రత్తగా పోసుకోవాలి. ఇప్పుడు ఇంకో బకెట్ పోస్తున్నాము. పోసినాక ఏంటంటే ఇక మనం మందు పంపు స్టార్ట్ చేసుకోవాలి. పంపు స్టార్ట్ చేసుకొని ఇక మళ్ళీ దిగి మనం మందు కొట్టుకోవాలి.
ఇక్కడ మనోడు మహేష్ వచ్చిండు, పంపు స్టార్ట్ చేస్తుండు. మనకు మళ్ళీ అయిపోయింది. అయినా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మనం స్టార్ట్ చేసుకొని మనకు పంపు మనకు ట్రబుల్ ఇస్తుంది. ఆయిల్ కూడా ఆల్రెడీ పోసాము, పెట్రోల్ కూడా పోసాము. పెట్రోల్ కలిపి ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఎందుకు ఏమవుతుందో చూడాలి. ఇక్కడ మన పంపు స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ ఆఫ్ అయింది. ఇప్పుడు మనకు పంపు స్టార్ట్ అయినాక